శారీరక మానసిక ఆరోగ్యానికి యోగా సాధన పునాదిగా నిలుస్తుందని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి అన్నారు. మండలంలోని డిఎన్ఆర్ జెడ్పీ హైస్కూల్ అంతర్జాతీయ యోగా దినోత్సవాన్ని పురస్కరించుకొని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, రాజగోపాల్ రెడ్డి, శృతిరెడ్డి, మండల అధికారులు, టీడీపీ నాయకులు సమిష్టిగా అంతర్జాతీయ యోగా దినోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సోమిరెడ్డి మాట్లాడుతూ మనసుకు ఉత్తేజాన్నిచ్చి శరీరాన్ని చైతన్యపరిచి సంపూర్ణ ఆరోగ్యాన్ని అందించేదే యోగా. ఈ ప్రాచీన అపూర్వ విద్యను అందరికీ చేర్చడం ద్వారా ఆరోగ్యవంతులుగా తీర్చిదిద్దాలనే లక్ష్యంతో రాష్ట్ర ప్రభుత్వం యోగాంధ్ర రెండు వేల ఇరవై ఐదు పేరుతో మహాక్రతువు చేపట్టింది. నెల రోజులుగా ప్రతి ఒక్కరిని ఈ యజ్ఞంలో భాగస్వామ్యం చేసింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, ప్రభుత్వ, ప్రైవేటు పాఠశాల విద్యార్థులు, ఉపాధ్యాయులు, అధికారులు పాల్గొన్నారు.
Five, six, okay, six, seven, eight, nine, ten, ten. Up, relax, relax. Next త్రికోణాసనం. Up, బాగా ఆకాశం వైపు తల చూడాలి. Two, three, four, five, six, seven, eight, nine, ten. Up, relax. మెండుగా ధ్యానము ఒక సిస్టమేటిక్ ఆర్డర్లో ఉంటుంది. ఫస్ట్గా అందరూ కూడా పైకి లేయండి. Four, five, six, seven, eight, up, relax. అంటే మన యొక్క ఎముకల పటుత్వాన్ని మనం పరీక్ష చేసుకోవడం ఇది. Okay, relax.
కార్యక్రమం ఒక ప్రపంచ record, world record, Guinness Book of World Record. దానికి సాక్షాత్ ప్రధానమంత్రి మోడీ గారు రావటం నిజంగా అదొక చరిత్ర, చరిత్రలో నిలిచిపోయే సంఘటన. చంద్రబాబు నాయుడు గారి ఆలోచన, పవన్ కళ్యాణ్ గారి సపోర్టు, బీజేపీ ఆశీర్వాదాలు. అంతెందుకు ఇప్పుడు పొదలకూరు సెంటర్లో వెయ్యి మంది పిల్లలతో యోగాలో పాల్గొన్నాం. ఎప్పుడు మేము ఊహించలే. దాదాపు ఒక్క సర్వేపల్లి నియోజకవర్గంలో ఇంచుమించు ఎనిమిది వందల కేంద్రాల్లో, అంటే స్కూల్స్లో కానీ, ఎండిఓ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసులు, కార్యాలయాలు అన్నిట్లో ఈ యోగా కార్యక్రమం జరిగింది. వేల మంది, వేలు వేలు వేలు. ఇది మేము ఊహించలే.
ఒకటి మానసికంగా ఆరోగ్యం, శారీరక ఆరోగ్యం రెండు ఉండాలంటే యోగా పాటించాల. అది ఇది చూసిన తర్వాత కూడా అందరికి ఇన్స్పిరేషన్. వచ్చిన వాళ్ళల్లో చాలామంది ఈరోజు యోగాలో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు వాళ్ళ జీవితంలో దాన్ని అలవాటు చేసుకునే అవకాశానికి తొలిమెట్టిది. సో ఇటువంటి ఆలోచనలు ప్రభుత్వాలకి రావడం అరుదు. అది చంద్రబాబు నాయుడు గారికే తగింది అది. అందుకని అందరూ ఆరోగ్యంగా ఉండాలా, మానసికంగా ఆరోగ్యంగా ఉండాలా, శారీరకంగా ఆరోగ్యంగా ఉండాలా, వాళ్ళ భవిష్యత్తు బాగుండాలనే ఆలోచనలో ఈరోజు యోగాంధ్ర కార్యక్రమం జరిగింది. నిజంగా దీంట్లో ఆల్ అఫీషియల్స్, టీచర్స్, స్టాఫ్, అన్ని డిపార్ట్మెంట్ల అధికారులు అందరూ పార్టిసిపేట్ చేశారు. మా కార్యకర్తలు, మా నాయకులు అందరూ సహకరించారు. ఇది సక్సెస్ఫుల్గా విజయవంతంగా జరిగింది. All time record. నేనేమంటానంటే ఒక్క ఓవరాల్ ఒక్క యోగాంధ్ర ఆంధ్రప్రదేశ్ విశాఖపట్నంలో మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారిది ఒకటే కాదు రికార్డ్. ప్రతి ఊరు రికార్డే, ప్రతి స్కూలు రికార్డే. ఇటువంటిది ఎప్పుడు చూసాం మనం? వెయ్యి మంది పిల్లలు ఆరు గంటలకు వచ్చి కూర్చోటం ఏంటి? వాళ్ళ స్టాఫ్ వచ్చి పాపం వాళ్ళని టేక్ కేర్ చేయటం ఏంటి? ఎప్పుడన్నా చూసామా? అందుకని ఈ ఇది సక్సెస్ అయ్యేదానికి, విజయవంతం అయ్యేదానికి ఎవరైతే అందరూ టీచర్స్, స్టాఫ్, పెద్దలు, కార్యకర్తలు, ఉద్యోగస్తులు వాళ్ళందరికీ కూడా నేను చేతులెత్తి నమస్కరిస్తాను.